మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని సీఐటీయూ నాయకులు డిమాండ్ చేశారు. చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా, వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ AP municipal workers and employees union CITU Nellore నగరపాలక సంస్థ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం వద్ద నిరసన ర్యాలీ, ధర్నా కార్యక్రమాన్ని మున్సిపల్ కార్మికులు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, జిల్లా కార్యదర్శి కె పెంచల నర్సయ్య మాట్లాడారు. నెల్లూరు నగరపాలక సంస్థలో కాంట్రాక్టర్లకు పని అప్పగించే చర్యలు వ్యతిరేకిస్తూ టెండర్ల రద్దు కోసం జూలైలో 15 రోజుల పాటు కార్మికులు సమ్మె నిర్వహించారన్నారు. సమ్మె విరమణ సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి నగరపాలక సంస్థ కమిషనర్ నందన్తో చర్చలు జరిపి వారు స్పష్టమైన హామీ ఇచ్చిన తర్వాతే సమ్మె విరమించామని చెప్పారు. టెండర్లు రద్దు చేస్తున్నామని, సమ్మెకాలం జీతం చెల్లిస్తామని హామీ ఇచ్చిన తర్వాతనే పోరాటం విరమించామన్నారు. హామీ ఇచ్చి 2 నెలలు కావస్తున్నా కార్మికులకు సమ్మెకాలం జీతం నేటి వరకు చెల్లించలేదని వాపోయారు. సమస్యలు పరిష్కరించకపోతే విధులు బహిష్కరించి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. కమిషనర్ నందన్కు వినతిపత్రం యూనియన్ నాయకులు సమర్పించి సమస్యల తీవ్రతను వివరించారు. సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని కమిషనర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
చెప్పారు. అంటే పిఎఫ్ ఈఎస్ఐకి సంబంధించి గతంలో మాట్లాడాం, మొన్న మాట్లాడాం, ప్రతి సందర్భంలో కూడా పిఎఫ్ ఈఎస్ఐ మార్చాలని చెప్తా ఉన్నాం. 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి ఎవరైతే పిఎఫ్ డబ్బులు తీసుకునేదాన్ని కూడా ఇబ్బంది పడుతున్నారో వాటికి సంబంధించి కూడా మనం మాట్లాడడం జరిగింది. మనం అందుకనే ఏదైతే పిఎఫ్ ఇటువంటి సమస్యలు ఉన్నాయో అటువంటి సమస్యల మీద మనం నిర్దిష్టంగా కూర్చొని మాట్లాడుకొని ఒక రోజు కూర్చొని వాళ్ళ దగ్గర అధికారుల దగ్గర కూర్చుంటే సమస్య పరిష్కారం చేసుకోవచ్చు. ఈ రోజు మనం ప్రధానంగా చేసినటువంటి సమస్య కూడా ఏంటంటే సమ్మెకాలం జీతం 60 సంవత్సరాలు, ఈ 12వ పిఆర్సి, ఈ స్థానిక టెండర్లో రూరల్ ప్రాంతంలో ఒక 50 లక్షలు, నగర ప్రాంతంలో ఒక 50 లక్షలు టెండర్లు ఇచ్చి అన్ని కొనేస్తున్నాము.
జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తూ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ ప్రజానేతగా, జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న ఉదయగిరి నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ తాటికొండ అనూష, నెల్లూరు జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ, ఉదయగిరి నియోజకవర్గ director.
Hi Nellore, please subscribe to N3 TV.